Simhapuri సిగలో ఆ పీఠం వైసీపీ ఖాతాలో ఉంది. టీడీపీకి ఒక్కటంటే ఒక్క సీటు లేకుండా 54 స్థానాలకు 54 వైసీపీనే గెలుచుకుంది. మేయర్ చైర్ని వార్ వన్ సైడ్ అన్నట్టుగా స్వాధీనం చేసుకుంది. అధికారం పోయింది. అంతకంటే ముందే కీలక ఎమ్మెల్యే పార్టీకి గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత మేయర్ కూడా ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేశారు. వైసీపీ కార్పొరేటర్లు కూడా సైకిల్ ఎక్కారు. అన్నీ కలగలిసి అవిశ్వాస అస్త్రంతో ఇప్పుడు మేయర్ పీఠాన్ని సొంతం చేసుకునే ప్లాన్లో ఉంది టీడీపీ. అవిశ్వాసంలో అధికార పార్టీ పైచేయి సాధించబోతోందా? వైసీపీ స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది?
నెల్లూరు మేయర్ పీఠంపై టీడీపీ గురి. మేయర్పై అవిశ్వాసం కోసం నోటీసులు. గతంలోనే వైసీపీకి రిజైన్ చేసిన మేయర్ స్రవంతి, వైసీపీని వీడిన స్రవంతి మేయర్ పీఠానికి ఎసరు. నెల్లూరు నగరపాలక సంస్థలో పాగా వేసే స్కెచ్ వేస్తోంది టీడీపీ. గత కొన్నాళ్లుగా ఇక్కడి పాలక పక్షంపై ఆరోపణలు వస్తున్నాయి. దీనికి తోడు ప్రభుత్వం మారిన తర్వాత పొలిటికల్ ఈక్వేషన్స్ మారాయి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు టీడీపీ నేతలు ప్రయత్నాలు స్పీడప్ చేశారు. 2021లో జరిగిన ఎన్నికల్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పీఠాన్ని వైసీపీ దక్కించుకుంది. మొత్తం 54 కార్పొరేషన్ స్థానాలు ఉన్న నెల్లూరు నగరపాలక సంస్థలో క్లీన్ స్వీప్ చేసి మేయర్ కుర్చీని తన ఖాతాలో వేసుకుంది వైసీపీ. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే, మాజీ వైసీపీ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు ఇక్కడ వైసీపీని బలోపేతం చేశారు. అయితే గత ఏడాది రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. పైగా నెల్లూరుకు చెందిన వైసీపీ కీలక నేతలంతా టీడీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న ఆ నేతలు లోకల్గా తమ ఆధిపత్యం కోసం గేమ్ షురూ చేశారు. దీనికి తోడు mayor Sravanthi family politics controversy అయ్యాయి. కార్పొరేషన్ నిధులను దారి మళ్లించారని, ఈ విషయంలో స్రవంతి భర్త ప్రమేయం ఉందని టీడీపీ కార్పొరేటర్లు ఆరోపించారు. Kotamreddy Sridhar Reddy, deputy mayor Roopkumar TDP గూటికి చేరిన తర్వాత నెల్లూరు రాజకీయాలు మారుతూ వచ్చాయి. 41 మంది వైసీపీ కార్పొరేటర్లు ఒక్కొక్కరిగా సైకిలెక్కారు. గతంలో 54 సీట్లకు 54 చోట్ల గెలిచి క్లీన్ స్వీప్ చేసిన వైసీపీకి అక్కడ 13 మంది కార్పొరేటర్లు మాత్రమే మిగిలారు. సంఖ్యాపరంగా తమకు 41 మంది ఉండడంతో మేయర్ స్రవంతిపై అవిశ్వాసం కోసం జాయింట్ కలెక్టర్కు నోటీసులిచ్చారు కార్పొరేటర్లు. ఇప్పటికే జిల్లా మంత్రి నారాయణ, పార్టీ లీడర్లు కార్పొరేటర్లతో భేటీ అయ్యారు. మెజారిటీ నాయకులు ఇక్కడి నాయకత్వాన్ని మార్చాల్సిందే అని పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. అనిల్ వర్గంగా ఉన్న కొందరు కూడా త్వరలోనే టీడీపీలో చేరే అవకాశం ఉందంటున్నారు. దీంతో నెల్లూరు మేయర్ పీఠం వ్యవహారం ఇప్పుడు ఆసక్తిగా మారింది.
మేయర్ స్రవంతిపై అవిశ్వాసం నోటీసులు ఇచ్చిన కార్పొరేటర్లు ఎందుకు అవిశ్వాసం పెట్టాల్సి వస్తుందో వివరించారు. మేయర్ స్రవంతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. గత 4 ఏళ్లలో కార్పొరేషన్ సమావేశాలు కేవలం 7 సార్లు మాత్రమే ఏర్పాటు చేశారని, ఆమె భర్త జయవర్ధన్ కమిషనర్ల సంతకాలను ఫోర్జరీ చేసి నేరం చేశారని చెప్పుకొచ్చారు. ఈ అవిశ్వాస తీర్మానంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. 2024 మార్చిలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు టీడీపీలో చేరిన రూప్ కుమార్ ఇప్పుడు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో టీడీపీలో కీ రోల్ ప్లే చేస్తున్నారు. 54 సభ్యుల నెల్లూరు కార్పొరేషన్లో టీడీపీకి 41 మంది కార్పొరేటర్లు ఉన్నారు. అవిశ్వాస తీర్మానానికి అవసరమైన మెజారిటీ సరిపోతుంది. అవిశ్వాస తీర్మానానికి మంత్రి నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా మద్దతు ప్రకటించారు. అయితే టీడీపీలోకి వెళ్లేందుకు మేయర్ స్రవంతి 2024 జూన్లోనే వైసీపీకి రాజీనామా చేశారు. కానీ ఆమెను కూటమి పార్టీలు ఆహ్వానించలేదు. లేటెస్ట్ గా స్రవంతి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో భేటీ అవడంతో ఆమెను పదవి నుంచి తప్పించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అవిశ్వాస తీర్మానం ప్రకారం కలెక్టర్ 15 రోజుల్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటింగ్ జరపాలి. 54 మంది సభ్యుల సభలో మెజారిటీ 28 ఓట్లు వస్తే మేయర్ స్థానం పోతుంది. దీంతో అవిశ్వాస పరీక్షలో టీడీపీ నెగ్గితే స్రవంతి పదవి ఊస్టవడం ఖాయం. నెల్లూరు మేయర్ పీఠాన్ని నిలబెట్టుకునేందుకు వైసీపీ ఎలాంటి డెసిషన్ తీసుకోబోతుందో చూడాలి మరి.